నమస్తే అండి. ఓన్లీ వన్ ఎకర్ భూమి అమ్మడానికి వచ్చింది. అతి తక్కువ ధరలో భూమి అమ్మడానికి వచ్చిందండి. ఈ ఓనర్కి కొంచెం అప్పు అయింది, దానివల్ల అతి తక్కువ ధరలో భూమి అమ్ముకుంటున్నాడు. Only twenty lakhs per acre అండి. Only twenty lakhs per acre అండి. న్యాల్కల్ మండల్, zaheerabad సరౌండింగ్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ట్వంటీ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అండి. డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా ఏ చిన్న లిటిగేషన్ కూడా లేదండి. Clear property. Okay, ఇంకా ఈ సైడ్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. కానీ దీంట్లో దీనికి మైనస్ పాయింట్ ఏంటంటే డాంబర్ రోడ్ నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. కానీ నక్షదారికి ఫస్ట్ పెట్టండి. ఓకే, అలాగే zaheerabad సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.